Friends, welcome to my channel. Chicken fry చేస్తున్నాను చూడండి. దాన్ని ముందుగుంటగా చికెన్ కడిగేసి పక్కన పెట్టి పసుపు వేసుకున్నాను. అలాగే కళాయి పెట్టేసి నేను chicken fry చేస్తున్నాను. ఆ చికెన్ అనేది మీకు ఫ్రై ఎంతవరకు వచ్చిందని చూపిస్తున్నాను. ఓన్లీ నీ వాటర్ కానీ నీళ్ళు కానీ ఏమీ వేయలేదు నేను. నూనె నూనె కూడా వేయకుండా ఫ్రై చేస్తున్నాను. ఇది వాటర్ వచ్చింది కదా, వాటర్ ఇంకిపోయినంత వరకు మనం ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి. మూత తీస్తున్నాను ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి వాటర్ ఇంకింది. ఇంకా మనం చూడండి ఇంకా వాటర్ ఫ్రై అయిన వాటర్ అంతా వదిలే అదే వాటర్ అంతా అయిపోయిందిగా. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసుకుందాం, ప్లేట్లోకి. అదే కళాయిలో మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం చూడండి. ఆయిల్ వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను. అందులోనే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని అన్ని పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనం వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. వేసుకున్నాక నేను ఒకసారి కలుపుతున్నాను. కలిపేశాక మీకు చూపిస్తున్నాను చూడండి. బ్రౌన్ కలర్ వచ్చిందో కరివేపాకు వేసుకున్నాను చూడండి. కరివేపాకు వేసుకున్నాక నేను ఏం చేశానంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, అలాగే ఉల్లి చిన్న ఉల్లిపాయ వేసి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ అనేది కూడా ఇప్పుడు మీకు ఇందులో వేస్తాను చూడండి. అది కూడా వేసి చూపిస్తున్నాను మీకు. ఆ పేస్ట్ వేసుకోవాలి ఇప్పుడు మనం. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఒక చిన్న ఉల్లిపాయ ఇవన్నీ పేస్టు చేశాను. ఆ పేస్ట్ అనేది ఇప్పుడు మనం అందులో వేసుకోవాలి. ఉల్లిపాయల్లోని ఫ్రై అయ్యాయి కదా, ఆ ఫ్రైలో వేసుకున్నాక ఇది పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ అప్పుడు మనం ఏం చేయాలంటే ఇందాక chicken fry చేసుకున్నాం కదా, ఆ chicken fry అనేది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. చికెన్ అనేది ఇంకా వేయలేదు, ఇప్పుడు వేసాను చూడండి. ఆ chicken fry అయ్యాక మీకు అదే ఆ ఉల్లిపాయ అంతా దీన్ని పట్టాలి కదా, కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఏం చేయాలని చూపిస్తున్నాను మీకు. ఇంకా ఫ్రై అవ్వాలి. మనం టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం చూడండి. మూత పెట్టుకున్నాక తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాం చూడండి. ఆయిల్ పైకి వచ్చింది కదా, అయితే మనకు chicken fry అయినట్టే చూడండి. ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం చూడండి ఏం కావాలనేది చేస్తాను, చూపిస్తున్నాను మీకు. ఇంకా కలుపుతూనే ఉన్నాను. ఇవన్నీ కలుపుకొని మనం ఏం చేయాలంటే ఇందాక ఉప్పు కా ఇందాక పసుపు వేసానని ఇప్పుడు వేయలేదు. కారం వేసుకున్నాను ఒక ఒక స్పూను, టేస్ట్ తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి చూడండి. అవి కూడా చూపిస్తున్నాను కలుపుకున్నాక. ఇప్పుడు కలుపుకున్నాక చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ మీకు. మీరు ఎలా చేస్తారో ఒక టూ మినిట్స్ తర్వాత మూత పెట్టుకుందాం. మూత తీస్తున్నాను చూడండి ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి తేలింది. ఇంకా ఫ్రై అవ్వాలి, మీకు చూపిస్తున్నాను చూడండి. చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చిందనేది మీకు చూపిస్తున్నాను. ఈ ఫ్రై ఎలా ఇలా చేస్తేనే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చాలా రకాలు చేస్తున్నాను, అందులో ఇది ఒక రకం చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఏం చేయాలనేది మీకు చూపిస్తున్నాను. ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఇందాక గరం మసాలా వేయలేదు, ఇప్పుడు గరం మసాలా పొడి వేస్తున్నాను చూడండి. గరం మసాలా పొడి వేసి మనం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను.
ఒకసారి కలుపుకున్నాక చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నా ఫ్రై అయిపోయిందని మీకు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.